వాడికి నెవ్వంట, షుగర్ ఉందంట. ఒకటి బట్టి ఆసుపత్రి ఉంది, లేకుండా ఉంటే మన ఇంకొకటి ఉంది, ఇక్కడగానే ఉంది, పంపించేసింది. లేకుంటే మీ చేత కాకపోతే డబ్బులు మాత్రం పోయింది. రాపో.
వాళ్ళు దొంగ
మాకు న్యాయం మాకు న్యాయం చేయలేదు.
అయిపోతుంది. మీకు కూడా న్యాయం చేయలేనా? ఏంది ఏంది పరిస్థితి ఏంది?
మా ఏ మేకలు పోయి మాది వెంకటాద్రిపాలెం.
ఏ ఊరు? ఒక్క నిమిషం.
వెంకటాద్రిపాలెం అయితే మేము కేసు పెట్టేదానికి వచ్చినాం అప్పుడు సంవత్సరం కిందట. వస్తే వాళ్ళు మేకలకి డబ్బులు ఇప్పిస్తాను డబ్బులు ఇస్తాను అని అన్నారు. డబ్బులు ఇస్తాను అన్నట్లలో ఒక యాభై వేలు ఇచ్చిండ్రు. మిగతా ఇంకా డబ్బులు ఈయనే ఇవ్వలేదు. అందులో ఇరవై వేలు సార్ సార్ తీసుకున్నాడు, మేము డబ్బులు ఇప్పిస్తా. మీ ఇంతవరకు డబ్బులు మాకు ఒక్క రూపాయి రాలేదు. వాళ్ళని అడిగితే మేము
ఎవరు? ఏ సార్ తీసుకున్నా? ఏ సార్?
ఎస్ఐ తీసుకున్నాడు.
సార్ మాకు అన్ని ప్రూఫ్లు దొరికినాయి సార్.
ప్రూఫ్లు అన్ని దొరికినా కానీ మాకు ఎటువంటి న్యాయం చేయలేదు.
మా ప్రూఫ్లు దొరికినాక కూడా మమ్మల్ని బయటికి రానియకుండా చేశారు సార్ ఎస్ఐ సార్.
మళ్ళా ఇస్తానన్న డబ్బులు కూడా ఇప్పలేదు.
ఎన్ని సార్? ఎప్పుడు ఎప్పుడు ఎప్పటి నుంచి ఇదే?
సంవత్సరం అయింది సార్, సంవత్సరం వెళ్ళిపోయింది.
సంవత్సరం అయింది ఇప్పటికి.
సంవత్సరం నుంచి ఇదే.
ఆ సంవత్సరం వెళ్ళిపోయింది.
రోజు స్టేషన్కి వస్తున్నారా?
ఆ రోజు ఇప్పటికి ఎన్నిసార్లు తిరిగినామో తిరిగి తిరిగి సమాధానం లేదు, ఏం లేదు.
స్టేషన్కి వచ్చినా కానీ సార్ సమాధానం మాకు ఎటువంటి సమాధానం చెప్తలేడు.
ఎన్ని తడవలు తిరిగినామో అసలు. రోజుకి నెలకు ఒకసారి వచ్చినాం పోలీస్ స్టేషన్కి. మళ్ళీ ఏడు కాదని అంటాడు, మళ్ళీ ఇంకొక దిక్కు పో అంటాడు, ఏమేమో చెబుతాడు, మళ్ళీ వచ్చినాక బెదిరిస్తాడు. ఎన్ని ఎన్ని తడవలు బెదిరించిండు నన్ను అయితే, ఎన్నిసార్లు బెదిరించిండ్రు వచ్చినప్పుడల్లా. సంవత్సరం వెళ్ళిపోయింది.
అంటే మాత్రం కొన్నట్టు అనమాట.
ఓకే, తీసుకోరండి.
అది కొంతమంది దొంగ బళ్ళు అమ్మేస్తుంటారు.
ఎవరి మీద అనుమానం ఉన్నా వాళ్ళ ఏలు ముద్రలు తీసుకుంటారు పోలీసులు. దీని కింద ఉన్నాయా?
దీని కింద బాక్స్ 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 ఎత్తుకొని పోయిండు అట్నే.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు.
మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover cancer institute, N H five, Chintareddypalem cross road, Nellore.